ఆఫ్టర్ టుమారో కంటిన్యూస్లీ ఇన్ డెమోక్రసీ అనేది ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు బడ్జెట్ అనేది కేవలం కేటాయింపులు మాత్రమే కాదు ప్రజల ఆశలు ఆకాంక్షలు అభివృద్ధి సంక్షేమం ఉన్న వనరులతో వీటిని సమతూకం చేయడమే బడ్జెట్ ప్రక్రియ దీన్ని గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది దీంతో ఆర్థిక వ్యవస్థ క్లిష్టతరంగా మారింది దీన్ని సరిదిద్దే దిశగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరపు మన బడ్జెట్ రాష్ట్ర దిద్దుబాటుకు పునాది వేసింది ఇప్పుడు మా ప్రభుత్వం ప్రతి రూపాయిని లెక్కించి ప్రతి శాఖతోనూ లోతుగా చర్చించి ప్రతి అవసరాన్ని గుర్తించి వారి భవిష్యత్ సవాళ్లను విశ్లేషించి ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను రూపొందించాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలకు అనుగుణంగా శాఖల వారి కేటాయింపులను గౌరవ సభ ముందు ప్రతిపాదిస్తున్నాను వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారి మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి వ్యవసాయం గాడిదప్పితే మరేది సక్రమంగా సాగడానికి అవకాశం ఉండదు మన రాష్ట్ర వ్యవసాయ రంగం అరవై రెండు శాతం జనాభాకు ఆసరాగా ఉంటూ మన ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తోందన్నది వాస్తవం వ్యవసాయ రంగం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ ఈ రంగానికి సంబంధించి అనేక కీలక పథకాలను అమలు చేయడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది వివిధ వ్యవసాయ పథకాల కింద చెల్లించవలసిన ఐదు వేల ఐదు వందల పది కోట్ల రూపాయల బక బకాయిలను గత ప్రభుత్వం చెల్లించలేదు వీటిలో ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయల బకాయిలను మా ప్రభుత్వం చెల్లించింది రాష్ట్రీయ కృషి వికాస వికాస్ యోజన కింద చేపట్టే డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని గత కొన్ని సంవత్సరాలుగా అమలు చేయలేదు అసలు డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఉన్న ప్రాధాన్యత గత పాలకులకి ఏం తెలుసు అధ్యక్ష డ్రిప్ ఇరిగేషన్ అనేది ఈ దేశంలో లేని రోజుల్లో దాని ప్రాధాన్యతను గుర్తించిన నాయకుణ్ణి చూశాం దేశమంతటా డ్రిప్ ఇరిగేషన్ ఉన్న ఈ రోజుల్లో దాన్ని నిర్లక్ష్యం చేసిన గత చూశాం ఈ సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ ఈ దేశం దేశంలోకి తొలి అడుగు ఎలా పెట్టిందనేది ఈ తరానికి తెలియజెప్పాల్సింది అధ్యక్ష డ్రిప్ ఇరిగేషన్ గురించి ఎవరు ఆలోచన చేయని తొంభైవ దశకంలో ఇజ్రాయెల్ టెక్నాలజీని రాష్ట్రానికి తేవాలన్నారు చంద్రబాబు నాయుడు గారు అధ్యయనానికి ఇజ్రాయెల్కి వెళ్లిన కమిటీలో నేను సభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష ముగ్గురు ఐఏఎస్ అధికారులను నన్ను సభ్యుడిగా ఆ కమిటీలో నియమించారు నాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సూచనల మేరకు దాన్ని అధ్యయనం చేసి అందించిన నివేదిక ఆధారంగా దేశంలోనే తొలిసారిగా ఉమ్మడి రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించారు